తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇన్నొక్క నిమిషం ఆగవయ్యా, నువ్వు ఇనవయ్యా, నువ్వు లొల్లి, నువ్వు నీ దానికే జవాబు చెప్తాడే, నీకు ఎందుకు అట్లా నీకు సిగ్గు ఎందుకు అనిపిస్తాడో? అరే మీ జవాబు నీ దానికే రిప్లై ఇస్తున్నా. అరే నీకు ఒక అర్థమయ్యేటట్టు మళ్ళీ నువ్వు పోయి మళ్ళీ పోయి మాట్లాడవచ్చు అని. దయచేసి నేను ఒకటి ఏంటంటే ఇప్పటికి 800 కోట్ల రూపాయలు ఆగినాయి, 150 కోట్లు ఆపుకొని ఇవన్నా కూడా ఇంతవరకు ఇస్తలేరు. నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఫీల్డ్ రేపు ఉపాధి హామీ పథకం ఎత్తేసే పని ఉన్నది. వాళ్ళు ఇప్పుడు మొన్న 30 కోట్లు తగ్గించారు, 30 కోట్లు. ఈ తరం ఇంకో విషయం కూడా మీరు అర్థం చేసుకోండి. మీరున్నప్పుడు గడ్డపారలు తట్టలు ఇచ్చేది ప్రతి ఒక్కరికి లేబర్కు. 8 ఏళ్ల నుంచి ఉపాధి హామీ చేసే కూలీలకు గడ్డపార తట్ట ఒక్కటి కూడా ఇస్తలేదు బీజేపీ గవర్నమెంట్. ఎంత ఘోరం అంటే రాను రాను దాన్ని ఎత్తేయాలనే ప్రయత్నం చేస్తుంది. అంటే దీన్ని ఏదో రూపంగా ఎత్తేయాలనేది పశ్చిమ బెంగాల్ ఎత్తేసింది, ఇక్కడ కూడా ఎత్తేయాలి, అన్ని రాష్ట్రాలలో దీన్ని ఉపాధి హామీ పథకం ఎత్తేసేందుకు ఒక ప్లాన్ చేస్తున్నది. బట్ అంటే మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది మీ స్కీము, మీరు ఎందుకు ధర్నాలు చేస్తలేరు, ఎందుకు రాస్తా రోకలు చేస్తలేరు, ఎందుకు నిర్ణయం ఈడొచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉంటుంది. అదేదో ఢిల్లీలో మాట్లాడింది, మీ పార్లమెంట్లో మాట్లాడింది, ఉన్నారు కదా ఎంపీలు ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు కదా, వాళ్ళు అక్కడ మాట్లాడేది లొల్లిపెట్టండి, ఇది మా స్కీమ్ పోతుంది, మా స్కీమ్ పోతుంది అని లొల్లిపెట్టండి.
11,000 నుంచి 60,000 కుదిచ్చారు సార్ కేంద్ర ప్రభుత్వం ఈజీఎస్కి. ఇది దేశంలో ఉన్న పేద అక్కడికి పోదామండి, మీరు కొట్లాడండి, మా ఎంపీలు కొట్లాడుతున్నారు. అవసరమైతే you take the all the delegation to the government of India, all పార్టీస్ని తీసుకొని పోండి, స్టేక్ హోల్డర్స్ తీసుకొని పోండి, ఫైట్ చేయండి. మీరు గవర్నమెంట్లో ఉన్నారు, మేము ఫైట్ చేస్తాం, మీరు కూడా ఫైట్ చేయండి, చేయాలి కదండి.
భట్టి గారు,
అట్లాగే సార్.
భట్టి గారు, I'm sorry.
Sir Closing sir, నేను పాయింట్స్ చెప్పి
I'm closing the discussion. I'm closing discussion. I'm very sorry.
Close.
I'm.